ವೈ ಮಂಡ್ಯಲ ಹಾಲು ಉತ್ಪಾದಕರ ಮಹಿಳಾ ಸಹಕಾರ ಸಂಘ ನಿಯಮಿತ ಎರಡು ಸಾವಿರ ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಮತ್ತು ಇಪ್ಪತ್ತೈದನೇ ಸಾಲಿನ ವಾರ್ಷಿಕ ಸಾಮಾನ್ಯ ಸಭೆ ಸಂಘದ ಅಧ್ಯಕ್ಷರು ಎನ್ವಿ ವಸುಜಾ ಮೇಡನ್, ವಿಸ್ತರಣಾಧಿಕಾರಿಗಳು ಕೆಎನ್ ಮುನಿಸ್ವಾಮಿ ರೆಡ್ಡಿ ಹಾಗೂ ಮುಖ್ಯ ಕಾರ್ಯನಿರ್ವಾಹಕ ಅಧಿಕಾರಿಗಳು ಜಿಆರ್ ಗೀತಮ್ಮ ಹಾಗೂ ಗೌರವಾನ್ವಿತ ಕಾರ್ಯಕಾರಿ ಮಂಡಳಿಯ ಸದಸ್ಯರು, ಅಧ್ಯಕ್ಷರು ಎನ್ವಿ ವಸುಧಾ, ಉಪಾಧ್ಯಕ್ಷರು ಸುನೀತಾ, ನಿರ್ದೇಶಕರು ಪಾರ್ವತಮ್ಮ, ರವಣಮ್ಮ, ಪಾರ್ವತಮ್ಮ, ನಾಗಲಕ್ಷ್ಮಮ್ಮ, ಮಂಜುಳಮ್ಮ, ಶಕುಂತಲಮ್ಮ, ಲಕ್ಷ್ಮೀದೇವಮ್ಮ, ಸುಜಾತ ಹಾಗೂ ಸಂಘದ ಸಿಬ್ಬಂದಿ ವರ್ಗದವರು, ಮುಖ್ಯ ಕಾರ್ಯನಿರ್ವಾಹ ಅಧಿಕಾರಿ ಸಹಾಯಕಿ ರತ್ನಮ್ಮ, ಊರಿನ ಗಣ್ಯರು, ಜನಸಾಮಾನ್ಯರು, ಷೇರುದಾರರು ಉಪಸ್ಥಿತರಿದ್ದು ಕಾರ್ಯಕ್ರಮ ವಿಜೃಂಭಣೆಯಿಂದ ಯಶಸ್ವಿಗೊಳಿಸಿದರು. ವಿಸ್ತರಣಾಧಿಕಾರಿಗಳು ಕೆಎನ್ ಮುನಿಶಾಮಿ ರೆಡ್ಡಿ ಈ ದಿನ ಸಭೆಯ ಡೈರಿ ಅಭಿವೃದ್ಧಿ ಬಗ್ಗೆ ಸಲಹೆಗಳು ತಿಳಿಸಿದರು. ಈ ದಿನ ವಾರ್ಷಿಕ ಸಭೆಗೆ ಬಂದಿರುವ ಎಲ್ಲರಿಗೂ ಮುಖ್ಯ ಕಾರ್ಯನಿರ್ವಹಿಕಾರಿ ಗೀತಮ್ಮ ಕೃತಜ್ಞತೆಗಳು ವ್ಯಕ್ತಪಡಿಸಿದರು.
రెండు పైసలు వ్యాపార లాభం ఉంది. ಒಟ್ಟು ಹಾಲು ಖರೀದಿ ఉండేది ఇరవై తొమ్మిది లక్షల అరవై ఒక వెయ్యి నానూట ఇరవై రెండు ఎనభై పైసలు పాలు కొనిండేది. షేర్ మొత్తం ఐనూట ఇరవై రూపాయలు ఉంది. దాంట్లో వచ్చిండే లాభంని పది నిధులు ఉంటాయి కోఆపరేటివ్లో. ఆ పది నిధులకి విలేవారీ చేసినప్పుడు ఆపద్దన నిధి అని పదహారు వేల ఎనిమిది నూట యాభై తొమ్మిది తొంభై ఆరు పైసలు, సహకార శిక్షణ నిధి అని కోఆపరేటివ్ యూనియన్ ఉంది, దానికి వెయ్యి పదకొండు అరవై పైసలు, స- కట్టడ నిధిని పది పర్సెంట్లు నాలుగు వేల తొమ్మిది నూట యాభై ఆరు ఎనభై మూడు పైసలు, షేర్ డివిడెంట్ అరవై రెండు రూపాయలు నలభై పైసలు, సిబ్బంది బోనస్ అంటే సదస్యులకి అందరికీ పాలే వచ్చింది. బట్ ఆడ ఆ బ- చెప్పాలంటే చాలా ఇచ్చేదే మంచి పని. ఎలా అంటే ఈడొస్తే గన ఉడిస్తే గన నిధులకు పోతుంది, నిధులకు పోయి ఉడిసింది బోనస్కి ఇస్తాము. ఈ ఈ నిధుల్లో కొన్ని నిధులకు పోయింటే మనకు వాపసు రాదు. అయితే మనం మొదలుగానే పాలోడికి ఇచ్చేస్తే ఆ నిధులకు పోయి తగ్గుతుంది, బోనస్ తగ్గుతుంది. మరి నిధులు మొదలే ఇచ్చేయటం కదా, దాన్ని ఇంకా అది ఉత్తమ పని. మేము అన్ని తావలా చెప్పేది అదే, సాధ్యమైనంత నిధులకు పోయే బదులు పాలోళ్ళకి ఒక యాభై పైసలు చాలా ఇస్తారంట.
ನಾಲ್ಕು ತಿಂಗಳು ಇನ್ನ ಈಚೆ ಅರವತ್ತು ಪೈಸೆ ಕೊಡ್ತಾರೆ.
ఉమ్.
ಅವಾಗ ಮೊದಲು ಅರವತ್ತೈದು.
ఉమ్. దాన్ని ఇంకా నూటికి తొంభై ఎనిమిది పైసలు బోనస్ వచ్చింది. ఆ బోనస్ని పండుగకి ఇస్తామమ్మా బోనస్, దీపావళికి మీ బోనస్ మీకు. ఆ, రాసుగుల అభివృద్ధి నిధికి రెండు వేల ఇన్నూట ఇరవై ఏడు నలభై ఐదు పైసలు, ఆ, సిబ్బంది విమా వంతుಗೆ రెండు వేల ఇన్నూట ఇరవై ఏడు నలభై ఐదు పైసలు, సహకారి అభివృద్ధి నిధి అని ఐదు పర్సెంట్ రెండు వేల ఇన్నూట నలభై ఇరవై ఏడు నలభై ఐదు పైసలు, ಒಟ್ಟು ಅಂತ ಸೇರಿ అరవై ఏడు వేల నానూట ముప్పై తొమ్మిది ఎనభై రెండు పైసలు. నూటికి తొంభై ఎనిమిది పైసలు బోనస్ వస్తుంది పాలేసిన వాళ్ళకి నూటికి. మొదలు మీకు లీటర్కి ముప్పై ఐదు పైసలు ఎక్స్ట్రా వేసి ఇచ్చినారు. ఎట్లా అంటే ఇప్పుడు ముప్పై నాలుగు పదహైదు పైసలు ఉంది.